ఏ ఒంగోలంతా వీడియో
రోడ్డు పెట్టేసి వెళ్ళిపోతా డ్యూటీ.
బాగుందా కెమెరా? క్వాలిటీ తగ్గింది కదా. బే బ్రైట్నెస్
ఫోన్ చేయి, వీళ్ళు ఇంకా రాలేదు సార్. నాలుగు గంట నాలుగు గంటలకు చెప్పినోడు అసలు ఇంత టైం అంటే చీకటి పడ
చెయ్యి, నీ కాడ కూడా ఉందిగా చెయ్యి.
నీ కాడ ఉంది కదా నెంబరు, చేయరాదు
చీకటి పడ్డాక ఏం పడుతుంది మనకి? మనకి ఏం
కాదు, నీకాడ నెంబర్ ఉంది కదా. నేనేదో దిక్కుమాల యూట్యూబ్ కోసం ఒక వీడియో తీసుకుంటున్నాను అనుకో, ఓక గెలకడం తప్ప ఏం లేదు నన్ను. పోనీ ఒక వీడియో తీసి అని పెడతావా? అసలుకే తగ్గిపోతుంది, వాచ్ అవర్ తగ్గిపోతుంది, వీడియోలు పెట్టలేదు వాళ్ళు ఫీల్ అవుతున్నారు నన్ను. మనకేం ఎటు పోతుంటామి. పోనీ ఆల్టింగ్లు ఏమైనా ఉన్నాయా అంటే అది లేదు. బొచ్చేవాడు కొద్దిగుంటే జస్ట్ మిస్ సొట్ట పడేది బండికి.
రాజు అది అది యూట్యూబ్లో పెట్టు.
పెడుతున్నా మొత్తం ఇంక వెళ్ళిపోద్ది. నేనే ఎడిటింగ్ ఎడిటింగ్ కూడా చేత కాదు నాకు, ఎందుకంటే డైరెక్ట్ పెట్టేస్తా.
ఏంది హనుమంత్
కొట్టు హనుమంత నెంబర్ ఉంటుంది చూడు, లేదా
ఉంది
దేంట్లో పెట్టావు
అదే కదా.
కొట్టు, ఏదో ఒకటి ఎవరో వాళ్ళు చెప్తారుగా, అదో ఇదో ఏదో ఒకటి అడుగు. ఏంద్రా సార్ ఎంతసేపు ఎదురు చూడాలి నీకోసం ఇక్కడ గంట నుంచి అని చెప్పు.
ఇలా మంచిగా కదంట.
ఏడి ఏ మంచి అయ్యా? అయ్యో అసలుకే కన్ఫ్యూజ్లో ఉన్నాను, ఇంకా కన్ఫ్యూజ్ చేయమాక. ఆవులు మీటింగ్ పెట్టి చూడు అక్కడ రోడ్డు మొత్తం మాదే అన్నట్టుగా ఆడ చూడు ఏం చేస్తున్నాయో, అసలు భయం భక్తి లేకుండా కొంచెం కూడా ఆలోచించట్లే. అయ్యి చూడు నాగుతుంది, నెట్ నాగుతుంది చూడు మూతి లేపలేదా? నాడు రోడ్లో ఉన్నాయి అయ్యి. ఏం గిరి మీటింగ్ డిస్టర్బ్ చేద్దాం అట్లా పోయి మీటింగ్ డిస్టర్బ్ చేద్దామా?
మొన్న ఆ గొంతులో ఖాళీ చేసారు వాళ్ళు, కావలి పోయిన వాళ్ళు. రెండో స్లేరు అది
మాట్లాడాం లేదు, తీసుకున్నారు.
వేరే వాళ్ళు
మూడు పైన ఉంది ఐదు వేలు నాలుగు నా అంతే, ఐదు వేలు అంత చెప్పాడు. అది కూడా
పిల్లనే చూడాలా. మా మనవడు పుల్లనాయలుడు
ఇల్లు బాగుంది కానీ వాళ్ళిద్దరే ఉండాలంట, ఈ జనాలు ఎక్కువ ఉంటే ఇవ్వడంట.
వాడు కుదురుకునే బిడ్డగా.
ఆహా వీళ్ళు ఎక్కువ అని ఏమన్నారు.
ఏ సొట్టపోల బొట్టపోల వచ్చి పలకరించడానికి కూడా లేదా?
ఇంకేం మరి ఇంకా అదే ఇంకా ఆ విషయం తెలియదు. మన ఇల్లు అడిగితే మీ జనాలు ఎక్కువ ఉంటేవో
వాళ్ళంగా ఈ రెంట్లు కుంటిది తలకాయ నొప్పి.
మరి అందుకే పోనీ రోడ్డు మీద గుడి చేసుకుందాం అంటే వేసుకునేవారుగా.
ఓనర్ ఉన్న ఇంట్లో ఇవ్వకూడదు. ఓనరు రూమ్ లేకుండా వదిలేసి వెళ్తారు చూడు.
అట్లా చూడదు.
రెంట్లకు ఉండాలంటే ఇబ్బంది అయిపోయింది, ఏం చేస్తాం.
చూడు హాల్టింగ్ లేవు, ఖాళీగా ఉన్నాము. ఏ ఎత్తలా? వాడు ఫోన్ బయలుదేరేటప్పుడు ఫోన్ చేయమని చెప్పా, వాడు ఎప్పుడు చేస్తాడో తెలియదు.